అరెస్ట్ చేయాలి విద్యార్థిని వెంటనే. అరెస్ట్ చేయాలి విద్యార్థిని వెంటనే. అరెస్ట్ చేయాలి విద్యార్థిని వెంటనే.
నా పేరు, నేను బెలిసింగార గ్రామం మాది. నా పేరు మునగాల రామతులసి. నాకు బిజ్జం విద్యాధర్ రెడ్డి అనే అతను నన్ను వాడుకొని అంటే నేను అక్కడ కొనుగోలు మండలంలో నాకు గవర్నమెంట్ వారు స్థలం ఇచ్చారు. అయితే అక్కడికి వచ్చి పోతుండే సమయంలోని తను నన్ను వెంటపడి వేధించి నన్ను ప్రేమిస్తావా లేదా అని చెప్పేసి నన్ను వెంటపడి వేధించి తను లొంగ తీసుకొని నన్ను నాతో కాపురం చేశాడు. అయితే నేను ఇప్పుడు ప్రెగ్నెన్సీ అని విషయం తెలిసిన తర్వాత అతను నన్ను పెళ్లి చేసుకుంటానని యాగంటి క్షేత్రంలో నాకు పసుకొమ్ము కట్టి పెళ్లి చేసుకున్న నా భార్య నువ్వు అని చెప్పేశాడు. అయితే అప్పటి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళకి అందరికి విషయం చెప్పాను. చెప్తే వాళ్ళు మాదిగ లంజం ఉండా నీకు మా ఓడు కావాలనా అని చెప్పేసి కారు వేసుకొని వచ్చి యాగంటి క్షేత్రంలోని వాళ్ళ అవ్వ బచ్చం అంకమ్మ, బిజ్జం వెంకట్రామరెడ్డి, వెంకట్రామరెడ్డి కొడుకు బిజ్జం విద్యాధర్ రెడ్డి ముగ్గురు కలిసి నన్ను కాళ్ళతో చేతులతో ఇష్టం వచ్చినట్టుగా కొట్టి నన్ను చంపాలని ప్రయత్నించినారు. అయితే వాళ్ళు ఆ సమయంలో అక్కడ గుంపు కూడిన జనాలు వచ్చడంతో వాళ్ళు అక్కడ నన్ను వదిలేసి, నాకు అప్పుడు ఒంటి మీద చీర కూడా లేదు, చీర లేకుండా అంత ఘనంగా నన్ను హింసించి కొట్టి నన్ను చిత్రహింసలు పెట్టినారు సార్. అయితే అక్కడ నుంచి వాళ్ళు గుంపు కూడిన జనాలను చూసి అక్కడ వాళ్ళు అరసంగానే వెంటనే వాళ్ళు అక్కడ నుండి అక్కడికి కారు వేసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను బనియానపల్లె గ్రామానికి చేరుకున్నాను. అక్కడ కంప్లైంట్ చేశాను. సీఏ గారు కంప్లైంట్ తీసుకున్నారు. అయితే వాళ్ళు కంప్లైంట్ చేసిన సమయానికి ఇంతవరకు నాకైతే ఎటువంటి న్యాయం జరగలేదు సార్. మళ్ళీ ఇక్కడ ఎస్పీ దగ్గరికి కూడా నేను వచ్చాను. ఎస్పీ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చాను. అక్కడ కూడా సార్ కూడా కేసు ఫైల్ చేసేయండి అని చెప్పారు. సీఏ గారిని కలవమ్మని చెప్పారు. ఆయనను కూడా కలిశాను. అయితే డిఎస్పీ దగ్గర ఉందమ్మా కేసు, ఆయన చేయాలి అని చెప్పి ఆయన సార్ చెప్పారు. అయితే నేను కేసు చేసి కూడా 2 నెలలు పైగానే అవుతుంది సార్. ఇంతవరకు నాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. కాబట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతున్నాను సార్. దయచేసి నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగాలని మీకు చేతులెత్తి జోడించి నమస్కరించి వాళ్ళని వెంటనే వీలైనంత త్వరలోనే తొందరలోనే వాళ్ళని అరెస్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
పోలీసులు వచ్చి విచారణ చేసినారమ్మా?
లేదు సార్.
విచారణ చేసినారా మీకు పోలీసులు?
ఎస్పీ దగ్గరికి వెళ్ళారు కదా, ఏం చెప్పాడు అని అడుగుతున్నా.
ఏమైనా విచారణ చేసినారా నీ గురించి?
లేదు సార్. అక్కడికి బనియాన్పల్లె గ్రామానికి వెళ్ళి సిఐ గారిని కలవమ్మా అని చెప్పారు. అయితే అక్కడ కలిస్తేనే ఆయన డిఎస్పి దగ్గర ఉందమ్మా కేసు, ఆయన వస్తారని చెప్పారు సార్.
డిఎస్పీని
డిఎస్పీ దగ్గరకు కూడా 2 సార్లు వెళ్ళాము సార్. అక్కడికి డోన్కి వెళ్ళాను. అక్కడ కూడా నాకు ఇంకా ఎటువంటి సమాధానం అయితే దొరకలేదు, ఎటువంటి న్యాయం జరగలేదు సార్. ఇంకా నాది బెల్మిసింగార గ్రామానికి చెందిన మహిళ. నా పేరు మునగాల రామతులసి. నాకు జరిగిన అన్యాయానికి నాకు న్యాయం జరగాలని ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాను. అయితే సార్, నాకు యాగంటి క్షేత్రంలో నన్ను బచ్చం అంకమ్మ, వెంకట్రామరెడ్డి కొడుకు బిజ్జం విద్యాధర్ రెడ్డి, అయితే నా భర్త సార్, నాకు వాళ్ళు ముగ్గురు కలిసి నన్ను కాళ్ళతో చేతులతో కొట్టేసి నన్ను మాదిగ లంచం ఉండా నీకు మా ఓడు కావాలనా అని చెప్పేసి, కారు ఎక్కుతావా లేదా నీకు అని చెప్పి నన్ను ఇష్టం వచ్చినట్టుగా టార్చర్ పెట్టి కొట్టి చంపాలని ప్రయత్నించినారు సార్. అలాంటి వాళ్ళని నేను ఇక్కడ బనియానపల్లె గ్రామంలోని వాళ్ళ నుంచి వాళ్ళ బారి నుండి తప్పించుకొని వచ్చాను. అయితే బనియానపల్లె గ్రామంలోని నేను
ఈరోజు గతంలో ఒక 2 నెలల క్రితం రామతులసి అనే మహిళకు జరిగిన అన్యాయం మీద ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవాలని ఈరోజు నంద్యాల కలెక్టరేట్కు రావడం జరిగింది. మరి 2 నెలల నుంచి పోలీసు వారి దృష్టిలో ఉన్నా కానీ మరి ఆ బిజ్జం విద్యార్థి రెడ్డి అనే ఆ వ్యక్తిని మరి ఎందుకు కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేయకుండా ఉండారో, మరి ఎందుకు జోక్యం చేస్తున్నారో దానిపైన మేము ఈరోజు గట్టి నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయాలని ఇచ్చాం. ఎవరైతే దళిత మహిళ ఈ రామతులసి అనే ఆమె ఉందో మరి ఆమెని వ్యక్తిగతంగా శారీరకంగా వెంబడిపడి వేధించి మరి ఏదైతే అక్కడ ఆమె వెంట తిరిగి వాళ్ళ కుటుంబం సభ్యులు అందరికీ తెలిసేటట్టు కూడా ఈ సంఘటన జరిగింది. మరి ఆమె ఇప్పుడు 6 నెలల ప్రెగ్నెన్సీ, మరి దానికి ఆ విద్యార్థి రెడ్డి అని అతని కుటుంబం కానీ వాళ్ళ ఫ్యామిలీ ఏం సమాధానం చెప్తారో చెప్పాలి. ఆమెకు సరిపోయే న్యాయం చేయాలి. లేదనుకుంటే వారి కుటుంబాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి మేము ప్రజా సంఘాలుగా ఉద్యమం చేస్తాం. మరి ముఖ్యంగా పోలీసు వారికి ఏం చెప్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన మరి మహిళా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రం మనది. మరి ఆమె ఏమో ఎక్కడ చూసినా మహిళలకు రక్షణ బాగా ఇస్తున్నాం, మేము మంచి ప్రొటెక్షన్ కల్పిస్తున్నాం అని చెప్పి డిపార్ట్మెంట్ చెప్తుంది. అలాంటిది ఏపీ రాష్ట్రంలో ఎక్కడ జరగడం లేదు. గత వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, మహిళలపైన చిన్నపిల్లలపైన అనేకమైన దుర్ఘటన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి ఏ పోలీసులు కానీ ఎటువంటి ఉన్నతాధికారులు కానీ స్పందించడం లేదు. ముఖ్యంగా పోలీసు వ్యవస్థ ఈరోజు ఎలా ఉందంటే ఒక ప్రైవేటు వ్యవస్థగా అభివర్ణించవచ్చు. స్టేషన్కి పోతామంటే సామాన్య ప్రజలు పోతే ఒక ఎత్తు ఉంటుంది, ఒక ఖద్దరు చొక్కా వేసుకొని పోయినవాడు పోతే ఒక ఎత్తు ఉంటుంది. రాజకీయ నాయకులు ఒక ఎమ్మెల్యే నుంచి ఒక చిన్న సర్పంచ్ వరకు ఫోన్లు చేస్తే వాళ్ళకు పలుకుతారు. సాదాసీదా చిన్న దళిత కుటుంబాలు కావచ్చు, సాదాసీదా రైతులు కావచ్చు, పోతే పోలీస్ స్టేషన్లో మరి కుక్కల కంటే హీనంగా చూస్తున్నారండి ఈరోజు. అది మేము ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం ఇప్పుడు మన జిల్లాలోనే. ఇప్పుడు ఎవరైతే మన బీసీ జనార్దన్ రెడ్డి ఉన్న నియోజకవర్గంలోనే ఇంత దుర్మార్గమైన సంఘటన జరుగుతూ ఉంటే మరి ఆయన ఎందుకు స్పందించడం లేదు? గతం నుంచి ఇది 2 నెలల నుంచి జరుగుతూ ఉందంటే అందరికీ తెలిసినటువంటి విషయమే. అధికారులు ఎస్పీ నుంచి కింది స్థాయి కానిస్టేబుల్ డిఎస్పీ సిఐ వరకు పోయిందంటే మరి ఈరోజు ఎంత దుర్మార్గంగా రాజకీయ వ్యవస్థ నడుస్తూ ఉందో, రాజకీయ వ్యవస్థ కిందనే పోలీస్ డిపార్ట్మెంట్ నడుస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా కావాలంటే ఈరోజు ఎవరైతే రామతులసి ఉందో ఆమె తరఫున మేము ఐఎఫ్టీ POWగా ఈ నంద్యాల కలెక్టరేటు ఈ ధర్నా నిరసన చేయడం జరిగింది. త్వరలో దీనిపైన చర్య తీసుకొని ఆమెకు తగిన న్యాయం చేయకపోతే మేము ఎస్పీ కార్యాలయానికి కూడా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. నా పేరు రంగనాయకులు, ఐఎఫ్టియు.
మీ వాయిస్.